భారతీయ జనతా పార్టీ బీజేపీ అభ్యర్థి అయిన గ్రాడ్యుయేట్ MLC అభ్యర్థి అయిన అంజిరెడ్డి నేను. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 420 హామీలు ఇచ్చారో ఈ హామీలు నెరవేర్చకుండా విద్యార్థులైనా, వైద్యులైనా, తర్వాత నిరుద్యోగులైన, ఉద్యోగులైన, తర్వాత ఇంకా అన్ని రంగాల్లో విఫలమైన ప్రభుత్వము నెరవేర్చలేకుండా హామీలు ఇచ్చినందుకు గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ రంగంలో అయినా సరే అన్ని రంగాల్లో విఫలమైన ప్రభుత్వం ఏంటంటే ఇదే ప్రభుత్వం. గత ప్రభుత్వం ఏదైతే విఫలమైన తర్వాత ఫామ్ హౌస్ పంపించారో అంతకన్నా దారుణంగా ఈ ప్రభుత్వం ఉన్నది, దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉన్నది. అందుకోసానికే గ్రాడ్యుయేట్స్ ఎవరైనా సరే ఆలోచించి ఓటు ద్వారా మొదటి ప్రాధాన్యత ఓటు భారతీయ జనతా పార్టీకి వేయాలని నేను కోరుతాను.
పట్టభద్రుల ఎమ్మెల్సీకి నామినేషన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా విజయం తథ్యం. ఎందుకంటే చదువుకున్నటువంటి పట్టభద్రులైనటువంటి వ్యక్తులందరూ కూడా ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, హితం కోసం, ఈ ప్రజల కోసం ఆలోచించే వ్యక్తులుగా చదువుకున్నటువంటి పట్టభద్రులైనటువంటి వ్యక్తులకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. వారు ఆలోచిస్తారు, ఈ దేశం, ఈ సమాజం కోసం ఎవరు పనిచేస్తున్నారు, ఏ పార్టీ పనిచేస్తున్నది, ఎవరికి ఓటేస్తే న్యాయం జరుగుతుంది అనేది ఒక ఆలోచన చేసేటువంటి పట్టభద్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దేశ హితం కోసం పనిచేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సాక్షాత్తు ఆయన ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఇవాళ ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రజాపాలన అని పేరు చెప్తూ ప్రజా వ్యతిరేక పనులు చేస్తున్నటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇచ్చినటువంటి హామీలు, చేసినటువంటి పనులు 10 సంవత్సరాల తర్వాత తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మారని వారి గుణము, మంత్రుల యొక్క ఆలోచన విధానము, వారికి ఉన్నటువంటి అవగాహన లేమి, అలాగే ఒకసారి ఎంపీ గెలిచినా, 2 సార్లు ఎమ్మెల్యే గెలిచినాం, ఒకసారి ఎమ్మెల్సీకి పోటీ చేసినాం, నాకు అనుభవం ఉందని అనుకుంటున్నటువంటి అవగాహన లేని ఈ ముఖ్యమంత్రి గారు ఇమ్మెచ్యూరిటీ ఆలోచన విధానంతో ఇవాళ ఎలాంటి పాలన చేస్తుందో అర్థమవుతుంది. కాబట్టి కాంగ్రెస్ తరపున నిలబడినటువంటి అభ్యర్థుల పరాజయానికి ఇది ఒక్కటే ఉదాహరణ అని తెలియజేస్తూ, ఈసారి కొమరయ్య గారు కానీ అలాగే పట్టభద్రుల ఎమ్మెల్సీ అయిన అంజిరెడ్డి గారి విజయం తథ్యమని తెలియజేస్తారు. ఇప్పుడు ఈయన నీతులు చెప్తున్నాడు, చెప్పినటువంటి వ్యక్తి పేరు అవసరం లేదు, కానీ ఆ నీతులు చెప్పే ముందర మనం ఏం చేసినాం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. సరే, తప్పు మేము చేస్తే వాళ్ళు చేయొచ్చా అని వీళ్ళు అన్నప్పుడు, తప్పు అని వీళ్ళు ఒప్పుకున్నప్పుడు, ఇవాళ చేస్తున్నది కూడా 100% తప్పు. సుప్రీంకోర్టులో ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళు రాజీనామాలు చేసి బై ఎలక్షన్కి వెళ్ళాలన్నప్పుడు ధైర్యం ఉంటే ఈ ప్రభుత్వం వెళ్లాల్సిందే. ఒకవేళ ఖాళీ అయిన తర్వాత టీఆర్ఎస్ కూడా అందులో పోటీ చేయాల్సిందే. ఇవాళ బై ఎలక్షన్ పెట్టాలా, వీరిని సస్పెండ్ చేయాలా అని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో జాయిన్ అయిన ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతున్నారు. మరి అదే కాంగ్రెస్ వాళ్లకు నేను చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు ఎవరినైతే తీసుకున్నారో వారి మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు వారిని రాజీనామా చేపించేసి పోటీ చేయండి, లేదా అదే దాంట్లో ఉన్నవారిని తిరిగి వాపసన పంపండి. లేదు కేటీఆర్ గారు ఇవాళ ఆరోపణ చేస్తున్నారు కాబట్టి కేటీఆర్ గారు ఆ 10 స్థానాల్లో బై ఎలక్షన్స్ వస్తే ఖచ్చితంగా వీరు పోటీలో నిలబడాలి, కానీ పోటీ నామమాత్రం చేయకూడదు. కానీ ఎవరైనా సరే వ్యక్తిగతంగా నేను చెప్పేది ఏంటంటే, పార్టీ మారినప్పుడు ఏ పార్టీ సింబల్ మీద, ఏ పార్టీ నామినేషన్ ఫామ్ మీద పోటీ చేసినామో అప్పుడు దాని మీద గెలిచినప్పుడు వేరే పార్టీలకు పోవాలనుకున్నప్పుడు రాజీనామా చేసి వేరే పార్టీలకు పోవాలా. అప్పుడే వాళ్ళు మొగోళ్ళు అన్నట్టు, వాళ్ళు నిజమైన నాయకులు అన్నట్టు, వారే కరెక్ట్ అయినటువంటి లీడర్లు అన్నట్టు. కానీ ఆడంగి వెదవల్లాగా ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, పవర్లో ఉన్న పార్టీలకే వెళ్తామని అనుకుంటే వాళ్ళు ఎటువంటి మనిషి కాదు. ఒకవేళ నీవేమది అని అడిగితే కూడా, ఒకవేళ నేనైనా సరే రేపు పొద్దున అవసరం పడి చేస్తే రాజీనామా చేసి పోతేనే లీడర్ అన్నట్టు. మందిని తిట్టే బదులు నన్ను నేను అనుకుంటున్నాను. కాబట్టి ఒకవేళ ఈ ముఖ్యమంత్రి గారికి, గత ముఖ్యమంత్రి గారికి మళ్ళీ పోటీ చేయాలని ఉంటే కామారెడ్డిలో నేను రాజీనామా చేస్తా, వాళ్ళు ఇద్దరు నచ్చి మళ్ళీ పోటీ చేయమనండి, నేను గెలిస్తే నిజమైన లీడర్ అని నేను కూడా నమ్ముకున్నాను. కాబట్టి ఎప్పుడైనా సరే పార్టీ మారడం అనేది అది తప్పుడు పని. రాజకీయంగా రాజకీయ నాయకులు భవిష్యత్ తరాలకి రాజకీయం ఒక సమాజ సేవ, ప్రజలకు సేవ చేయడానికి ఇది ఒక మార్గము, ముఖ్యమైన మార్గము అని చెప్పి తెలియజేసే నీతి నిజాయితీతో కూర్చున్న రాజకీయ నాయకులు ఉండాల్సిన సమయంలో ఇలాంటి పార్టీ మార్పిడులు తప్పుడు నిర్ణయం అని చెప్తాను. కాబట్టి వారు ఖచ్చితంగా రాజీనామా చేయాలి, బై ఎలక్షన్లకు రావాలని. నాకు ఏదైతే చేశామో ఏం చేయాలో అని మాట్లాడే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సిమిలర్ కేటగిరీస్ ఉన్నాయి. గత ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు ఆయన ఒక 10 హామీలు ఇస్తాడు, ఆయన నెరవేర్చలేని పరిస్థితి. దళిత బంధు అని పెట్టిండు ఒక ఎలక్షన్ కోసం, ఇంకో ఎలక్షన్ కోసం బీసీ బంధు, మైనార్టీ బంధు ఇవ్వలేని పరిస్థితి. రుణమాఫీ అని చెప్పిండు, చేయలేని పరిస్థితి. ఒక రైతు బంధు తప్ప చేసినటువంటి కార్యక్రమాలు ఏమీ లేవు, ఉద్యోగ నిర్వాహకం కూడా ఏమీ లేదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా వీలు కాని హామీలు ఇచ్చిండు, హామీలు నెరవేర్చినా అని చెప్పుకుంటున్నాడు, కానీ ప్రజల్లో ఎక్కడా కూడా నెరవేర్చింది అనేది లేదు. 40% మించి రుణమాఫీ కాలేదు. ఏ నియోజకవర్గమైనా నేను వచ్చి మాట్లాడతా, నా దగ్గర టోటల్ డాటా ఉంది. అలాగే ఇవాళ ఏదైతే 500 సన్నాలకు వేసినామని మాట్లాడుతున్నారో ఆ సన్నాలు ఎంతున్నాయి, దొడ్డట్లు ఎంతుంది, ఈ తెలంగాణ ప్రాంతము ఈ నైసర్గిక స్వరూపంలో ఇక్కడ ఉన్న వాతావరణంలో ఏ అట్లు పండుతాయి, ఏది ఎక్కువ గిట్టుబాటు పడుతుంది అనేది ఒకసారి రైతులు ఆలోచిస్తున్నారు. కాబట్టి దేనికి నువ్వు అదనపు 500 ఇచ్చినావు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఉద్యోగాలు అంటే ఇచ్చే 100 1000కి ఎల్బీ స్టేడియంను వాడడం ఒక గొప్పతనం అయిపోయింది. పక్క ఇంటి సమస్యల్ని, పక్కింటి కుటుంబ సమస్యల్ని కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడే మంత్రులు ఉన్నారు. అవివేకమైన మంత్రులు ఉన్నటువంటి ఈ ప్రభుత్వము ఇవాళ ఏం చేస్తున్నదని ఆలోచించాలి. అదే సమయంలో కులగణన ఒక రాజకీయ గణన, ఏమీ లేదు. ఎవరు చేయని పని మేము చేసినామంటే దీనివల్ల లేనివాడి నోట్లోకి 5 ఏళ్ళు వెళ్ళాయా? ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చాయా? ఇవాళ దీనివల్ల ఏం చేశామనేది ఆలోచించాలి. నాకు కులం ఫీలింగ్ లేదు, మతం ఫీలింగ్ లేదన్నా నేను ఓపెన్గా చెప్తున్నా. నేను ఎప్పుడు కూడా ఏ మతం గురించి కూడా మాట్లాడలే. నేను కాషాయ జెండా వేసి కూడా కాషాయము మతానికి వ్యతిరేకం కాదు, కానీ వారు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడుతున్నారు. ఇవాళ బీసీల పేరు పెట్టి నడిపి ఇవాళ కులగణన చేసినాము, 42% ఇస్తాము, 56% ఉంది అని చెప్తున్నారు. ఇవాళ పబ్లిక్ డొమైన్లో పెట్టని గత ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వేను ఏదైతుందో అదాన్ని ఇప్పుడు సోషియో ఎకనామిక్ సర్వే అని పెడుతున్నారు. అన్న రెండు రెండే. అప్పుడు అయ్యప్ప నగర్లో అయ్యప్ప సొసైటీలో గులగొట్టారు, ఈయన చెర్లకాడ గులగొట్టారు. అప్పుడు డ్రగ్స్ కేసు అని పెట్టి సినిమా ఇండస్ట్రీని అంతా వీళ్ళ దగ్గరికి పిలిపించుకున్నారు. ఇప్పుడు ఈయన అల్లు అర్జున్ గారి కేసు పెట్టి సినీ ఇండస్ట్రీని పిలిపించుకున్నారు. ఆయన చెర్లను నమ్మి Phoenix, Prestige Park, Praneeth Pranav group ఇట్లాంటి ఎన్నో ఎన్నో కంపెనీలకు చెర్లను కట్టబెట్టినటువంటి కేసీఆర్ ప్రభుత్వము కట్టబెట్టి బిల్డింగ్లు కడితే ఇవాళ అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకొని ఆ చెర్లకు కట్టినటువంటి బిల్డింగ్లకు పర్మిషన్లు ఉన్నాయి కాబట్టి అవి గులగొట్టమని చెప్పి రంగనాథ్ గారు చెప్తారు. అన్న ఇవన్నీ సిమిలర్ క్యారెక్టర్. కేసీఆర్, రేవంత్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు ముఖాలు వేరు, పర్సనాలిటీలు వేరు, కానీ మైండ్ సెట్ మాత్రం ఒకటే అని చెప్తున్నాం. కాబట్టి రానున్న రాజకీయ నాయకులు భవిష్యత్ తరాల్లో చదువుకున్నటువంటి వ్యక్తులు IT సెక్టార్కి వెళ్తాము, లేకుంటే గ్రూప్ ఎగ్జామ్స్కి వెళ్తాము, లేకుంటే ఎన్ఆర్ఐగా బయటకు వెళ్తాము, అమెరికాకి వెళ్తామని అంటున్నారు. కానీ రాజకీయాలకు వస్తాము, డబ్బు అవసరం లేదు, ఖచ్చితంగా మేము సర్వీస్ చేయగలుగుతాము, ప్రజల్లో మార్పు ఉంది. కరప్టెడ్ లీడర్ కానీ క్యాడర్ కాదు, పబ్లిక్ కాదు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.